నమస్తే, welcome to JLTV 7 news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలో సోమవారం తెల్లవారుజామున వర్షం బీభత్సం సృష్టించింది. సుమారు 3 గంటల పాటు తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో ఉరుములతో భారీ వర్షం కురిపిస్తోంది. 4 నుంచి 6:30 గంటల వరకు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. దీంతో వరి రైతులు, పత్తి రైతులు హరిగోస పెట్టారు. కొన్ని పాత కాలం నాటి పెంకుటిల్లు కూలిపోయాయి. గత 4 రోజుల క్రితం చేతికొచ్చిన వరి పంటను రైతులు, కౌలు రైతులు ఎంతో సంతోషంగా వరి కోసి వడ్లను విక్రయించడానికి తమ తమ ట్రాక్టర్ల ద్వారా వలిగొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణానికి తరలించారు. వలిగొండ, దాసిరెడ్డిగూడెం, సుంకిశాల, ఎల్వర్తి, మల్లేపల్లి, రెడ్ల రేపాక తదితర గ్రామాల రైతులు పండించిన వరి ధాన్యాన్ని మార్కెట్ తెచ్చారు. అంతవరకు బాగానే ఉంది. కానీ నేటి తెల్లవారుజామున ఈ మండలంలో కురిసిన భారీ వర్షానికి కుప్పలు కుప్పలుగా పోసిన వడ్లు నేలపాలైంది. దీంతో చేతికొచ్చిన పంట వర్షర్పణ కావడంతో రైతులు కన్నీరు మున్నీరయ్యారు. లోతట్టు ప్రాంతాలతో కొట్టుకుపోయిన వరి ధాన్యాన్ని చెమటోడ్చి తిరిగి ఒక చోటుకి తెచ్చిపెట్టారు. అలాగే తడిసిన వరి కుప్పలను సైతం ఆరబెట్టే క్రమంలో శ్రమపడ్డారు. ధాన్యాన్ని వర్షంతో తడిసిపోగా స్థానిక భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అధికార యంత్రాంగంతో సందర్శించి రైతులకు పరామర్శించనున్నారు. అంతకుముందు మండల రెవెన్యూ అధికారులు వలిగొండ వ్యవసాయ మార్కెట్ ప్రాంతం చూసి వెళ్లారు. ఈ సందర్భంగా రైతులతో ఒకరు మల్లారెడ్డి JLTV 7 CEO Gavvala శ్రీనివాసులతో మాట్లాడుతూ కౌలుకు తీసుకుని పండించిన వరి ధాన్యాన్ని కొట్టుకుపోయిందని, తాను 4 లక్షల రూపాయలు నష్టపోయానని ఎంతో ఆవేదనతో తెలిపారు. ఇలా చాలా మంది రైతులు నష్టపోయారని వలిగొండ మండలం కాంగ్రెస్ పార్టీ నేత నారి రమేష్ కుర్మా వివరించారు. మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారులు నష్టపోయిన రైతులను ఆదుకుని అనేక మంది కోరుతున్నారు.
నా పేరు. అయితే ఒక 10 ఎకరాలు కౌలు చేస్తాం. ఎకరానికి 40,000 పెట్టుబడి వచ్చింది అనుకో. ఈ వారం రోజులు అవుతుంది ఇక్కడ పోసి. ఎంతే అనుకొని ఈ గోదాం పక్క నీడ ఉంది, ఎంతకెంత లేవు. ఇవాళ 2-3 రోజులు ఎండబెట్టి నిన్న 25 మ్యాచ్లు వచ్చింది. ఇవాళ కొంచెం తగ్గుతుందేమని మళ్ళీ అట్నే ఉంచినాం. అనుకోకుండా వర్షం వచ్చింది. రాత్రి 4 గంటలకు అట్లా వచ్చింది. మేము అనుకోకుండా ఇక బగ్గ కుండపోత పోసింది. అనుకోకుండా వచ్చేసరికి మేము రాలేకపోయినాం. మేము వచ్చి చూసేసరికి మొత్తం వడ్లు అన్నీ కొట్టుకుపోయినాయి. దాదాపు ఒక 6 ఎకరాలు ఒక 100 బస్తాలు బుడ్డ ఏమైతే 40 కిలోలు మొత్తం పోయినాయి. దాదాపు 400 బస్తా మొత్తం పోయింది. ఓ 3 లక్షలు లాస్ మేము ఆ వడ్ల పేరు మీద. మొత్తం కౌలుకే చేస్తాం మొత్తం.
సరే, ఈ మార్కెట్లో ఎంతమంది రైతులు తెచ్చి ఉండొచ్చు?
మార్కెట్లో దాదాపు ఇక్కడ ఒక మల్లెపల్లి, మాది మల్లెపల్లి పేరు మీద ఒక 80 సీరియల్ ఇచ్చింది. అక్కడ 60-70 దాకా అయింది. కానీ ఎక్కువ మాది ఒక ముగ్గురు రైతులు బాగా నష్టమైంది. మొత్తం ఏం లేకుండా పోయినట్టే వడ్లు.
మరి దీనివల్ల ప్రభుత్వంతో ఏమన్నా?
మా అంటే ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే మేమన్నా మాకేమన్నా నయం అవుతుంది. కానీ మేము అంత ఏం చేయలేము. ఇక ఏం చేస్తాం, అదృష్టం ఏమైనా చేయదలుచుకుంటే చేయాలి వాళ్ళే. కానీ మాకైతే చాలా నష్టం అయిపోయింది. కౌలు పెట్టుబడి అంతా మీద పడ్డట్టే. కౌలు చేస్తే వాళ్ళు అయితే ఏం ఊరుకోరు, పెట్టుబడి అయితే ఏం తప్పలే. ఎకరా 40,000 వచ్చింది మాకు. 4 లక్షలు లాస్ ఇప్పుడు.
4 లక్షలు.
4 లక్షలు లాస్.
ఎన్ని ఎకరాలు?
10 ఎకరాలు.